నమస్తే, welcome to HashtagU. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల ముందు congress పార్టీలో జోష్ నింపేందుకు మరోసారి భారత్ జోడో యాత్ర నిర్వహించాలని Rahul Gandhiని congress పార్టీ కోరినట్టు తెలుస్తుంది. ఎందుకంటే గతేడాది సెప్టెంబర్లో మొదలైనటువంటి భారత్ జోడో యాత్ర తమిళనాడు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కొనసాగింది. దాదాపుగా 3000కు పైగా కిలోమీటర్లు మేర Rahul Gandhi పాదయాత్ర నిర్వహించినటువంటి పరిస్థితి. సో ఇక ఈసారి bharat jodo yatra 2.0 తూర్పు నుంచి పడమర వరకు నిర్వహించాలని congress పార్టీ భావిస్తోంది. ఈ మేరకు యాత్ర మరోసారి చేయాలని, నిర్వహించాలని కూడా తామంతా Rahul Gandhiని అభ్యర్థించినట్టుగా congress పార్టీ ఎంపీ అలాగే జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్ తాజాగా చెప్తూ ఉన్నారు. మరోవైపు ఈ మధ్యకాలంలో తాజాగా జరిగినటువంటి congress పార్టీ వర్కింగ్ సమావేశంలో జోడో యాత్ర గురించి ప్రధానంగా చర్చ జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే యాత్రపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామంటూ కూడా congress పార్టీ నేతలు చెప్పడం కొంత రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. తాజాగా జరిగినటువంటి సమావేశంలో లోక్సభ ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహం, మరోవైపు ఇటీవల జరిగినటువంటి 5 రాష్ట్రాల ఎన్నికల్లో congress పార్టీ ఓటమి గురించి చర్చించినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. దీంతో పాటు పార్లమెంట్ గురించి ప్రత్యేకంగా కొంత ప్రతిపక్ష నేత ఎంపీల సస్పెన్షన్ గురించి నేతలు కూడా పూర్తి స్థాయిలో మాట్లాడుతూ తెలుస్తుంది. మరోసారి 2 రోజులు లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి మేనిఫెస్టో కమిటీ ప్రకటిస్తామంటూ కూడా కేసీ వేణుగోపాల్ చెప్పారు. దీంతో ఇక గత సెప్టెంబర్ 7, 2022న తమిళనాడు నుంచి కన్యాకుమారి నుంచి కూడా Rahul Gandhi Bharat Jodo Yatra ప్రారంభించారు. అందరికీ కూడా మనకు తెలిసిందే, పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా భారత్ జోడో యాత్ర ద్వారా Rahul Gandhiకి ఇమేజ్ ఎంత మేర పెరిగిందో కూడా అందరికీ తెలుసు. సో ఇక దాదాపుగా 4080 కిలోమీటర్ల మేర గతంలో భారత్ జోడో యాత్రలో పాదయాత్ర చేశారు. జనవరి 23న జమ్మూ కాశ్మీర్లో యాత్ర పూర్తయినటువంటి సందర్భం కూడా ఉంది. సో ఇక 126 రోజుల పాటు 12 రాష్ట్రాలు 70 జిల్లాల గుండా సుదీర్ఘంగా పాదయాత్ర చేసినటువంటి పరిస్థితిలో ఇక నిరుద్యోగం, ద్రవ్యోల్బణం గురించి కూడా Rahul Gandhi ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారు. మరోవైపు మోడీకి సంబంధించినటువంటి ఏదైతే ఇప్పుడున్నటువంటి బీజేపీ సర్కార్ చేస్తున్నటువంటి విధానాల్ని ఎండగట్టడానికి భారత్ జోడో ప్రధానంగా పనికొచ్చింది. నవరత్ చోడో అంటూ కూడా భారత్ జోడో నవరత్ చోడో ప్రధానంగా ఈ ట్యాగ్ లైన్ తోటే భారత్ జోడో యాత్ర ముందుకు కదిలినటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున భారతదేశ ప్రజల నుంచి కూడా ఏదైతే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు అశేష జనం పెద్ద ఎత్తున భారత్ జోడోలో Rahul Gandhiకి అండగా ఉన్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. పెద్ద ఎత్తున చాలా మంది అంటే కుర్రకారు నుంచి మొదలు పెడితే పిల్లలు, పెద్దలు, వృద్ధులు, వయోపరిమితికి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా Rahul Gandhiని తమ ఇంటివాడిగా అందరూ కూడా ఫీల్ అయ్యి భారత్ జోడోలో అందరూ మమేకమై కదం దొక్కినటువంటి పరిస్థితి, తమలో ఆయనతో పాటు అడుగులు అడుగు వేసి కలిపినటువంటి పరిస్థితి ఖచ్చితంగా భారత్ జోడోలో ఉంది. ఈ క్రమంలోనే భారత్ జోడో యాత్ర సక్సెస్ అయినటువంటి నేపథ్యంలో గత కొంతకాలంగా భారత్ జోడో యాత్ర 2 కూడా స్టార్ట్ అవుతున్నట్టు కూడా అనేక ఊహాగానాలు వచ్చినప్పుడు కూడా ఎక్కడ కూడా దానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు congress పార్టీ నుంచి కూడా అట్లాంటి పరిస్థితులు కూడా లేనటువంటి పరిస్థితి. మరోవైపు 5 రాష్ట్రాల ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి దాని మీద ప్రధానంగా congress పార్టీ ఫోకస్ పెట్టింది. అయితే 5 రాష్ట్రాల ఎన్నికల్లో కేవలం ఒక తెలంగాణలో మాత్రమే అధికారం సాధించగలిగిందని ఖచ్చితంగా చెప్పాలి. ఇవాళ తాజాగా భారత్ జోడో యాత్ర 2.0 ఖచ్చితంగా congress పార్టీకి అవసరము. భారత్ జోడో చేసి చాలా రోజులు అయింది. ఎందుకంటే జనవరిలో ముగిసినటువంటి యాత్ర మరో జనవరి వచ్చి అంటే దాదాపుగా సంవత్సరం పాటు గ్యాప్ వచ్చినటువంటి క్రమంలో ఖచ్చితంగా భారత్ జోడో యాత్ర చేస్తేనే కొంత congress పార్టీ కొంత లైమ్ లైట్ లో ఉంటుంది, ఎన్నికలకు సంబంధించి పార్లమెంట్ ఎన్నికలకు కూడా కొంత ఊపు వస్తుంది అనే ఉద్దేశంతో కూడా ఖచ్చితంగా congress పార్టీ నేతలందరూ కూడా ఇవాళ Rahul Gandhi ని మరోసారి భారత్ జోడో యాత్ర 2.0 చేయమంటున్నారు. మరీ ముఖ్యంగా కొంత సౌత్ లో congress పార్టీ బలపడింది, మరోవైపు బీజేపీ వీకర్ అయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు నార్త్ లో ఖచ్చితంగా congress పార్టీ బలపడాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి రూట్ మ్యాప్ మీద కూడా ప్రధానంగా congress పార్టీ ఫోకస్ చేస్తుంది. మరీ ముఖ్యంగా కొంత తూర్పు నుంచి పడమర దిశగా Rahul Gandhi కనుక నడిస్తే ఖచ్చితంగా నార్త్ సైడ్ అంతా కూడా congress పార్టీ మరింత బలపడే అవకాశం ఉంటుంది అనేది congress పార్టీ యొక్క అధిష్టానం యొక్క ఆలోచన. దీంతో ఖచ్చితంగా congress పార్టీ పెద్దలందరూ కూడా ఇవాళ Rahul Gandhi మీద ఒత్తిడి చేస్తున్నారు, భారత్ జోడో యాత్ర 2.0 ప్రారంభించాలని చెప్తుంది. ఈ క్రమంలోనే త్వరలోనే దానికి సంబంధించినటువంటి రోడ్ మ్యాప్ కార్యాచరణ కూడా ఫిక్స్ కాబోతుందంటూ కూడా మనకు అంతర్గతంగా ఏఐసీసీ నుంచి వస్తున్నటువంటి సమాచారం. ఖచ్చితంగా ఈ క్రమంలో భారత్ జోడో యాత్ర 2.0 అతి త్వరలోనే Rahul Gandhi ప్రారంభించబోతున్నాడు, తూర్పు నుంచి పడమర ఉండబోతుందంటూ కూడా సంకేతాలు వస్తాయి. ఈ దిశగానే కేసీ వేణుగోపాల్ కూడా తాజాగా సిడబ్ల్యూ సమావేశంలో జరిగినటువంటి ఆ వివరాలను వెల్లడిస్తున్నటువంటి క్రమంలో భారత్ జోడో యాత్ర 2.0 పట్ల ఖచ్చితంగా Rahul Gandhi ని కోరుతున్నాం యాత్ర చేయాలంటూ కూడా. గతంలో కూడా congress పార్టీ భారత్ జోడో యాత్ర ముగిసినటువంటి క్రమంలో 2.0 ఉంటుంది నేతలందరూ కూడా అప్పుడు కూడా కోరారు. కానీ Rahul Gandhi అప్పుడు సుముఖత వ్యక్తం చేయలేదు. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఖచ్చితంగా కొంత సుముఖత చూపించే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. For more please watch hashtag.